ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం తిరువూరు పట్టణంలోని ఇరవైవ వార్డు రాజుపేట రామిశెట్టి బజార్లో ఎన్నికల ప్రచారంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు దూసుకుపోతున్నారు. ప్రజలతో మమేకమవుతూ చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలను కొలికపూడి వివరిస్తున్నారు. తల్లికి వందనం కింద చదువుకుంటున్న ప్రతి విద్యార్థికి పదహైదు వేల రూపాయలు, మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు, రైతన్నకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు, బీసీలకు రక్షణ చట్టం ఇంటింటికి మంచినీటి పథకం, అలాగే ఆడబిడ్డ నిధి కింద పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి స్త్రీ నెలకు పదహైదు వందల రూపాయలు, యువగళం నిధి నుంచి నెలకు మూడు వేల రూపాయల నిరుద్యోగ అభివృద్ధి వంటి సంక్షేమ పథకాలను ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేస్తామని పేర్కొన్నారు.
ఓకే అన్న, ఓకే, నేను చేస్తాను. Thank you.